హైదరాబాద్ మహానగరంలో రియల్ ఎస్టేట్ రంగం మరోసారి సంచలనం సృష్టించింది. రాయదుర్గం నాలెడ్జ్ సిటీలో తెలంగాణ రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల కార్పొరేషన్ TGIIC నిర్వహించిన భూముల వేలంలో ఎకరాకు 177 కోట్ల రికార్డు ధర పలికింది. ఈ వేలంలో ఎంఎన్ఎస్ రియల్ ఎస్టేట్ సంస్థ 7.67 ఎకరాల భూమిని 1357 కోట్లకు సొంతం చేసుకుంది. ఇది హైదరాబాద్ రియల్ ఎస్టేట్ చరిత్రలోనే అత్యధిక ధరకు అమ్ముడుపోయింది. TGIIC ఈ వేలానికి ఎకరాకు 101 కోట్ల అంచనా ధర నిర్ణయించగా జాతీయ, ప్రాంతీయ ప్రముఖ డెవలపర్ల నుంచి అసాధారణ స్పందన లభించింది. మొదట ఆ 7.67 ఎకరాల కోసం 12 మంది బిల్డర్లు పోటీపడ్డారు. ధరలు ఊహించని విధంగా పెరిగి ఎకరాకు 177 కోట్లకు చేరింది. అలాగే రెండోసారి 11 ఎకరాలకు పోటీ నిర్వహించగా ఇందులో ఒక ఎకరానికి 141.5 కోట్లకు అమ్ముడుపోయింది. మొత్తం 1556 కోట్ల ఆదాయాన్ని సమకూర్చింది. ఈ వేలం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి 3135 కోట్ల ఆదాయం అందింది. ఈ వేలాన్ని JLL India, MSTC సంయుక్తంగా నిర్వహించారు. ఈ రికార్డు బిడ్తో ఎంఎన్ఎస్ రియల్ ఎస్టేట్ సంస్థ, అంటే ఫార్మా దిగ్గజ సంస్థ అయిన ఈ ఎంఎన్ఎస్ సంస్థ 7.67 ఎకరాలను సొంతం చేసుకుంది. ఈ వేలం 2022లో కోకాపేట నియోపోలిస్ HMDA నిర్వహించిన వేలంతో పోలిస్తే ఇది చాలా అధికంగానే చెప్పవచ్చు. అప్పుడు 100.75 కోట్ల రికార్డును అధిగమించింది. అయితే 2017లో రాయదుర్గంలో జరిగిన వేలంలో ఎకరాకు 42.59 కోట్లకు అమ్ముడుపోతే ఇప్పుడు ఏకంగా 4 రెట్ల అధికంగా అమ్ముడుపోయింది. ఇది తెలంగాణలోనే కాక భారతదేశంలో అత్యధిక ఖరీదైన భూమి లావాదేవీల్లో ఒకటిగా నిలిచింది. ఇదే సమయంలో తెలంగాణ హౌసింగ్ బోర్డు నిర్వహించిన వేలంలో కుత్బుల్లాపూర్ పరిధిలోని చింతల్లో చదరాకు 1.14 లక్షల రికార్డు ధరకు అమ్ముడుపోయింది. ఈ వేలం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్ను కొత్త ఊపునిచ్చిందని చెప్పవచ్చు. ఇటీవల మార్కెట్లో కొంత స్తంభించినట్లు అందరికీ తెలిసిన విషయమే. ఇక ఈ రికార్డు ధరలతో రియల్ ఎస్టేట్ రంగం మళ్ళీ ఊపందుకుంటుందని నిపుణులు అంచనాలు వేస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం హైదరాబాద్లోని వివిధ ప్రాంతాల్లో మరిన్ని భూములను వేలం వేయడానికి సన్నాహాలు చేస్తుంది. ఈ లావాదేవీలు రాష్ట్ర ఆర్థిక వృద్ధికి, మౌలిక సదుపాయాల అభివృద్ధి కోసం ఖర్చు చేయాలని భావిస్తోంది.